ఇక చూడండి, ఈ కలర్లో అయితే మనం తీసేసుకోవాలి. ఉసిరికాయ మనకి ఎలా ఉండాలి అంటే, ఇప్పుడు ఏదైనా ఫ్రెష్ చేస్తే చూస్తున్నారా, ఇలాగా అనేది ఇంత మెత్తగా అయితే ఉండాలండి.
అందరికీ welcome back to Devi kala vlogs అండి.
అన్నీ కూడా ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక కొన్ని ఉంటే అవి వేసుకున్నాను.
ఈరోజు అయితే నేను ఉసిరికాయ pachadi అయితే చేద్దాం అనుకుంటున్నాను.
ఇలా మిగిలినవన్నీ మన దగ్గరవన్నీ ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఫస్ట్ టైం అండి, అందుకని కొన్నే తీసుకున్నాను. ఇలాగ శుభ్రంగా క్లీన్ చేసుకుని ఇలాగ ఆరబెట్టుకోవాలి దీన్ని అయితేని.
మెంతి మెంతులు ఆవాలు ఫ్రై చేసుకున్నాం కదండి, ఇవి ఇలాగ పౌడర్ చేసుకుంటే నాకు హాఫ్ గ్లాస్ అయితే మెంతి పౌడరు,
చూసారు కదా, ఇవి ఇలా ఉంటే ఏం కాదండి. క్లీన్ చేసిన తర్వాతనే ఇప్పుడు ఆరబెట్టాను నేను.
మెంతులు ఆవాలు పౌడర్ అయితే వచ్చిందండి. నెక్స్ట్
చూస్తున్నారు కదా ఇలా నీట్గా.
వెల్లుల్లిపాయలండి,
ఇప్పుడైతే ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి ఆరుతూ ఉంటాయి. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే రెడీ చేసుకుందాం పదండి.
ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి ఒకసారి. ఇవి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం.
ఒక స్పూన్ అయితే మెంతులు, ఆవాలు రెండు స్పూన్లు. ఇవి చూస్తున్నారు కదా, మెంతులు ఆవాలు రెండు కలిపి డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి ఫస్ట్.
సాల్ట్ అయ్యి సరిపోకపోతే మనం తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అవి చేసేసుకుందాం పదండి.
ఎక్కువ అయితే వేసుకోకూడదు ఫస్ట్, తక్కువైనా మనం మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే ఇంక తినలేం కదండి.
ఇందులోకైతే కారము మనకి మా ఇంట్లో అయితే ఆడించిన కారం ఉందండి, అందులో ధనియాల పొడి అవన్నీ ఉంటాయని నేనైతే బయట నుంచి అయితే తీసుకొచ్చాను. వంద గ్రాముల ప్యాకెట్ అయితే ఇదైతే వేస్తానండి ఇప్పుడు పచ్చళ్ళలోకి. నెక్స్ట్ ఇలా వేయించుకుంటే బాగుంటుందండి, పచ్చి వాసన అనేది ఏముండదు. నేను కూడా ఒక యూట్యూబ్లో అయితే చూసి పెడుతున్నానండి pachadi. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఎక్కువ మరీ మాడిపోకూడదండి, చేదు వస్తాయి. దోరగా వేయించుకోవడమే కలర్ చేంజ్ అయ్యే వరకు. ఇందులోకే రెండు సై పెద్ద సైజు నిమ్మకాయలు అయితే తీసుకోవాలండి జ్యూసు. చూసారు కదండి, మెంతులు ఇలా కలర్ చేంజ్ అవుతున్నాయి, పైకి ఎగురుతున్నాయి కదా. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకోవాలండి.
ఇవైతే ఇప్పుడు పూర్తిగా చల్లారిపోవాలి, తర్వాతనే మిక్సీ పట్టాలి. ఇవైతే ఇప్పుడు నిమ్మకాయలు జ్యూస్ చేసుకుని పక్కన పెట్టుకుందాం, గింజలు అవి లేకుండా. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, విజయ పల్లి పల్లి ఆయిల్ అయితేనే చాలా టేస్ట్ వస్తుందండి ఇందులోకి, ఏ పచ్చళ్ళలోకైనా. నెక్స్ట్ ఇవి వేయించి పెట్టుకున్నామండి పక్కని. నెక్స్ట్ వచ్చేసి నిమ్మకాయలు, కారం, సాల్ట్. ఇది కొలత కోసం గ్లాస్ అయితే తీసుకున్నానండి, కారానికి ఉప్పుకి కొలుచుకోవడానికి. పెద్ద సైజు పెద్ద సైజు వెల్లుల్లిపాయ అయితే తీసుకోవాలండి. అవి బాగా పొట్టు తీసి పెట్టుకోవాలి. పోపులోకి కావాల్సినవి ఎండుమిర్చి, పోపుకి కావాల్సినవి ఎండుమిర్చి అయితే బాగా ఒలుచుకోవాలండి, పొట్టు తీసేసి. ఇలా అయితే తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా అయితే ఒలిచి పక్కన పెట్టుకోవాలండి అన్నీని. ఒకటైతే సరిపోతుంది. ఇప్పుడైతే ఉసిరికాయల్ని వేపుకోవడానికి ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ అయితే హీట్ అయింది కదండి. గ్లాస్ అయితే ఒక గ్లాస్ కారం అయితే తీసుకున్నాను. సాల్ట్ అయితే వేసుకున్నానండి, తక్కువ వేసుకున్నాను. కావాలంటే మనకి సరిపోకపోతే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎక్కువైతే మళ్ళీ మనం కష్టం కదండి. చూసారా, ఇలాగా కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి కదా. సేమ్ ఇంకా మనకి కలర్ అయితే గులాబ్ జాములు ఎలా వస్తాయండి, సేమ్ ఇంకా అదేలాగా రావాలి. ఆ కలర్లో వస్తే ఇంక సరిపోతుంది. ఉసిరికాయ అనేది మెత్తగా అవ్వాలి. మనకి కారం ఉప్పు అన్నీ అందులోకి పట్టాలి కదండి ఆయిల్. ఇక చూడండి, ఈ కలర్లో అయితే మనం తీసేసుకోవాలి. ఉసిరికాయ మనకి ఎలా ఉండాలి అంటే, ఇప్పుడు ఏదైనా ఫ్రెష్ చేస్తే చూస్తున్నారా, ఇలాగా అనేది ఇంత మెత్తగా అయితే ఉండాలండి అన్నీ కూడా. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక కొన్ని ఉంటే అవి వేసుకున్నాను. ఇలా మిగిలినవన్నీ మన దగ్గరవన్నీ ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఇలా అయితే కలిపేసుకోవాలండి మొత్తం ఉసిరికాయలకి ఇది కారం అంతా పట్టేలాగా. నెక్స్ట్ ఆయిల్ అయితే చల్లారిన తర్వాత అప్పుడు ఇందులోకి యాడ్ చేయాలి. ఆయిల్ అయితే ఇందులో పోపు వేసుకున్నాం కదండి, ఆవాలు అవంతా ఇందులో వేసేసుకోవాలండి. ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఇలా అయితే కలిపేసుకుందాం అండి. కలిపేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత కొంచెం వేడిగా ఉంది, ఈ నిమ్మరసం అయితే ఇందులో యాడ్ చేసుకుందాం. లాస్ట్లో అయితే నిమ్మరసం అయితే యాడ్ చేసేస్తున్నానండి. ఇంకా చల్లారిపోయింది బాగాని పచ్చడి అయితే మొత్తం అంతా వేసి ఒకసారి మళ్ళీ కలిపేసుకుని ఇంకా ఒక జార్లోకి అయితే తీసేసుకుందాం కొంతసేపు అంతా పట్టిన తర్వాత. ఓకే అండి, ఇదండి ఉసిరికాయ పచ్చడి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.